ఏ సమస్య వచ్చినా మీ ఇంటి ముందు ఉంటాము, మీకు అండగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు అన్నారు. ములుగు జిల్లా Shivapur Gram Panchayat పరిధిలోని లింగాపురం గుత్తికోయగూడెంలో వేకు లక్ష్మయ్య ఇటీవల మరణించగా అతనికి 50 కేజీల బియ్యం కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామంలో ఉండబడిన రోడ్లను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప అధ్యక్షుడు ఎండి ఖలీల్ ఖాన్, మాజీ సర్పంచ్ చేల వినయ్, PACS director Vangapandla Ravi పాల్గొన్నారు.
పోయినావు నువ్వే.
అన్నీ ఒక్కటేసారి వచ్చినాయి అన్ని.
పోతే ఎట్లున్నది?
సూపర్ ఉన్నాయి అన్ని.
ఘోరంగా ఉండే, బైకే పోరాకుండా ఉండే ఈడ.
పోయేది ఇక తోవ లేకుండా అయింది. ఇట్లా పోయింది. ఇప్పుడు డోజర్ బండితోని పోయి మిషన్ పోతుంటే అది.